అష్టమి తిథ్యానాం యజమాన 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 గోత్రవస్య యజమాన గోత్రవస్య జీవన్ రెడ్డి నామధేయస్య హల్య నామధేయస్య పర్యార్థం శ్రీ సీతారామచంద్రస్తు సర్వకార్య విజయస్తు దివ్య అఖండ ఆయుష అనుగ్రహ ప్రాప్తిరస్తు. అఖండ సీతారామచంద్ర స్వామి అనుగ్రహ ప్రాప్తిరస్తు విజయస్తు దివ్య సర్వకార్యఫల సిద్ధిరస్తు. సీతారామచంద్ర భగవానికి, లక్ష్మణ స్వామికి, పవన సుత హనుమానికి, రామదూత హనుమానికి. రాజా రామచంద్ర భగవానికి.
ఈ MUNICIPAL ఎన్నికల్లో మన ధరూర్ క్యాంప్ ఇది పన్నెండో వార్డు అమ్మా. ఇక్కడ నుండి జరగబో ఎన్నికల్లో మరి వాస్తవంగా ఇవాళ రూప కాంగ్రెస్ పార్టీ అభ్యర్థినిగా ప్రతిపాదించబడతాయని చెప్పి భావించినాం అమ్మ. సరే, దురదృష్టం వీళ్ళ కాంగ్రెస్ పార్టీలో మనకు మరి అవకాశం లభించకపోవటం, ఇలా విధి లేని పరిస్థితులలో వీళ్ళ అమ్మాయి గత దశాబ్ద కాలం నుండి ఏదైతుందో కుల మతాలకు అతీతంగా ఒక సామాజిక సంఘ సేవకురాలిగా ఒక ఆధ్యాత్మిక చింతనతో ఏదైతున్నదో ఈ ప్రాంతంలో చేస్తున్నటువంటి ఒక సేవలకు గుర్తింపు ఏదే ఇవాళ ఎన్నికల్లో పాల్గొని మీ అందరి మద్దతు కూడగట్టుకొని రాబోయే సంవత్సరాల కాలం MUNICIPAL పక్షాన అందింపజేసేటువంటి ఒక సేవలమ్మ. ఇవాళ వాస్తవంగా మన సౌకర్యాలు ప్రధానంగా త్రాగునీటి సదుపాయం వల్ల ధరూర్ క్యాంప్ ఏదైతుందో అన్ని ఇక్కడ నుండే సౌకర్యాలు ఆరంభమైతాయి. కానీ ఇక్కడ ప్రాంతం వారికి ఏదైతుందో ఆ సౌకర్యాల కొరత ఉన్నదమ్మా. వీళ్ళ శానిటేషన్, పారిశుద్ధ్యం, వీధి దీపాలు, ఇలా ప్రభుత్వంతో కల్పించే సంక్షేమ కార్యక్రమాలు ఇవన్నీ కూడా ఈ ప్రాంత పౌరులకు అందింప చేసే ఒక బాధ్యత MUNICIPAL కౌన్సిలర్ పై ఉంటుందమ్మా. వీళ్ళ పోటీలో ఉన్న అభ్యర్థులను గమనించినట్టయితే వీళ్ళ రూప ఏదైతుందో ఒక సాధారణ మహిళ ఆడబిడ్డ అవ్వ, సాధారణ మహిళ ఆడబిడ్డ. వాళ్ళు ఎవరికి ఆపదైనా కానీ అర్ధరాత్రి అయినా చెప్పుకునేటువంటి ఒక స్వతంత్రం ఆ అమ్మాయి మీద హక్కు ఏదైతుందో మనందరం కలిగి ఉంటాం అమ్మా అని చెప్పంటున్నాను. అది చూడాలి, గమనించాలమ్మా అంటూ నేను అభ్యర్థుల్లో. సరే, వీళ్ళ కాంగ్రెస్ పార్టీ మరి ఏ విధంగా మాకు అన్యాయం జరిగింది, నాలుగు దశాబ్దాల నుండి ఏదైతుందో మరి ఈ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ గుర్తింపుగా జీవన్ రెడ్డి అంటేనే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటే జీవన్ రెడ్డి అనే విధంగా ఏదైతుందో వీళ్ళ పార్టీ బలోపేతం కోసం పాటుపడుతూ వచ్చామమ్మా. ఎన్నికల్లో గెలవడం ఓడటం, ఓ ఎన్నికల్లో గెలవచ్చు, ఓ ఎన్నికల్లో ఆశించిన పెద్ద పొందకపోవచ్చు. కానీ పార్టీ అంటే ఏదైతుందో ప్రధానంగా ఒక జెండా పట్టుకొని ఏదైతుందో ఆ జెండా నీడన అందరూ కృషి చేశామమ్మా అని చెప్పంటున్నాను. వాళ్ళు ధరూర్ క్యాంప్ ఇవాళ మొత్తం telangana రాష్ట్రంలో తల్లి అని చెప్పంటున్నాను. ఇలా ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్ట్ నిర్మాణ దశలో ఏ ప్రాజెక్టే గాని నిర్మాణ దశలో ఏదైతుందో కార్యాలయాల ఏర్పాటు కొరకు స్థలాలు సేకరిస్తారమ్మా. ఆ స్థలాల సేకరణ ఏదైతుందో ఇవాళ భవిష్యత్తులో అది సద్వినియోగం కావాలి. ఆ విధంగా ఏదైతుందో నేను నా సుదీర్ఘ ప్రజా జీవితం నాలుగు దశాబ్దాల అంటున్నాను. ఈ నాలుగు దశాబ్దాల కాలంలో నాకు ధరూర్ క్యాంప్తో ఉన్నటువంటి ఒక అనుబంధం, అటాచ్మెంట్, వాళ్ళ ధరూర్ క్యాంప్ ఏదైతుందో JAGTIAL గుండెకాయ లాంటిది, అమ్మ గుండెకాయ లాంటిది అంటున్నాను. కాపాడుకోవడంతో వీళ్ళు ప్రభుత్వ కార్యాలయాలు, వీళ్ళ జిల్లా పాలన డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్, వీళ్ళ జిల్లా JAGTIAL జిల్లా కేంద్రంగా రూపుదిద్దుకోవడంతో మన కార్యాలయాల ఏర్పాటుకు వీళ్ళ ధరూర్ క్యాంప్ ఏదైతుందో మన ముందు ఊహించింది కాదు, JAGTIAL జిల్లా అవుతుంది మరి భవిష్యత్తులో కార్యాలయాల ఏర్పాటు కొరకు అని చెప్పని. కానీ ఏనాడైనా కానీ ఏదైతున్నదో ఈ స్థలం ప్రభుత్వ స్థలం ప్రజా అవసరాలకే వినియోగింపబడాలి. వ్యక్తిగత అవసరాల కొరకు ఏదైతుందో దీన్ని ధారాదత్తం చేయకూడదు. వ్యక్తిగత అవసరాలకు ధారాదత్తం చేయకూడదు అనే ఒక భావనతో నేను కంచెకాడ చేను కావలున్నట్టు అవ్వ అని చెప్పంటున్నా. కంచెకాడ చేను కావలున్నట్టు నేను దీన్ని కావలుండి మళ్ళీ ఈ ధరూర్ క్యాంప్ స్థలాన్ని మనం కాపాడుకున్నాం. దాని పర్యవసానం ఇవాళ ఏదైతుందో ఇవాళ జిల్లా పాలనా అధికార యంత్రాంగం అడ్మినిస్ట్రేషన్ ఇక్కడికి వచ్చింది తల్లి అంటూ నిజమా చెప్పండి అమ్మా. నేను ఆనాటి నుండి ఏదైతుందో వీళ్ళ కావాలి ఉండడంతో దీన్ని దక్కించుకున్న తర్వాత కొంతమంది ఏదైతుందో దీని వ్యక్తిగత అవసరాలకు దారదత్తం చేయాలని చెప్పి భావించారు. నాపై కూడా ఒత్తిడి వచ్చింది, లేని అబద్ధం ఆడొద్దు, నాపై కూడా ఒత్తిడి వచ్చింది. కానీ చెప్పాను నేను, ఒక్కసారి మనం దీన్ని ఏదైతుందో వ్యక్తిగత అవసరాల కొరకిట కేటాయింపు చేయడం ఆరంభిస్తే ఇక్కడ మనం మిగిలే శూన్యం ఉంటుంది తల్లి. నేను కొంత కంటైనా కానీ కంటైనా కానీ చెప్పంటున్నాను, నేను ఇందులో మాత్రం ఎవరిని అడుగు పెట్టని అని చెప్పని నీకు కావాలన్న తల్లి. నిజమాబద్ధం చెప్పరమ్మా. దాని పర్యవసానం వల్ల మన ధరూర్ క్యాంప్ ఏదైతుందో నిలబెట్టుకొని ఈ ప్రాంత వాస్తవ్యులకందరికీ ఏదైతున్నదో JAGTIAL పట్టణానికి జిల్లా కేంద్రానికి గౌరవ సూచకంగా నిలిచిందమ్మా అని చెప్పట, గౌరవ సూచకంగా నిలిచిందమ్మా అని చెప్పట. అది గుర్తించాలి తల్లి, అది గుర్తించాలని చెప్పండి. ఇలా శ్రీరామచంద్ర ప్రభు మన అందరికి ఏదైతుందో హిందూ హైందవ జాతికి ఏదైతుందో ఆరాధ్య దైవమ్మ అని చెప్పి అంటున్నాం. ఏ విధంగా ముస్లిం సోదరులు అల్లా పై విశ్వాసం ఉంచుతారో మా హిందూ సమాజం ఏదైతుందో మేము శ్రీరామచంద్ర ప్రభువును ఆరాధ్య దైవంగా భావిస్తాం అమ్మా. ఆ రామచంద్ర ప్రభువు ఒక ధర్మ దీక్ష, రామచంద్రుడి పాలన అని చెప్పి అందుకే అంటారమ్మా అంటున్నా. రాముల వారి పాలన అని చెప్పి అందుకే అంటారమ్మా అంటున్నా. అటువంటి శ్రీరామచంద్ర ప్రభువు కోదండ రామాలయ స్థలాన్ని ఏదైతుందో కబ్జా కోరులు ఆక్రమించుకోవాలని ప్రయత్నం చేస్తే ఆనాడు ఏదైతుందో నాకు ఇప్పటికి గుర్తుందన్న రెండు వేల సంవత్సరం ఆరు సంవత్సరాల క్రితం అని చెప్పంటే నేను రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికల్లో ఆశించిన పెద్ద పొందలేదు. ఓటమి పాలైనప్పటికీ కూడా ఇక్కడ కొంతమంది కబ్జాదారులు ఏదైతుందో అక్రమ రిజిస్ట్రేషన్ పత్రాలు సృష్టించుకొని ఆ భూమిని కాజేయాలని ప్రయత్నం చేస్తే ఆనాటి ప్రజాప్రతినిధులు పాలకులు ఏదైతుందో ఇదే మిత్రుడు శాసనసభ్యుడు అని చెప్పి అంటున్నాను, వేరెవరో కాదు డైరెక్ట్ అంటున్నాను. ఆయన దృష్టి తీసుకెళ్తే మరి ఇది న్యాయపరమైనటువంటి అంశం, ఇది కోర్టులో తేలాల్సిన అంశం, కోర్టులోనే తెలుసుకోవాలని చెప్పాను. కొద్దిగా అన్యాక్రాంతమే కబ్జాలు అవుతుంటే న్యాయస్థానానికి పోతే అది ఎప్పుడు దిగుద్దో తెలుస్తుందవ్వా? కోర్టులో మంచి మంది తెలియదు నేను వకీల్ని, న్యాయవాదిని. ఒకసారి కోర్టులో పడితే ఈయన భూమి పోతే కబ్జా అయిపోతుంది, కబ్జా కోరు. నువ్వు పోయి కోర్టు తెచ్చుకోబడి ఎన్న రావాలి? ఆనాడు ఏదైతుందో మీ అందరి సహకారంతో రాజకీయాలకు అతీతంగా చెప్పండి, రాజకీయాలకు అతీతంగా ఈ కోదండ రామాలయం శ్రీరామచంద్ర ప్రభువు ఆలయాన్ని కాపాడుకోవాలి, రక్షించుకోవాలని చెప్పని జై శ్రీరామ్ జై హనుమాన్ అని నిందించింది కాంగ్రెస్ జీవన్ రెడ్డి అని చెప్పండి.
నేను ఎవరు ఏమైనా మాట్లాడుతూ మిత్రుడు హరీష్ సరే ఇవాళ ఆయన కూడా ఏదో పోటీలు ఉన్నట్టు కాదండి ఆయన, కానీ పిల్లడు వాడు కూడా వచ్చిండని చెప్పంటున్నాను. అబద్ధం ఆడొద్దు. మనోహర్ రావు గారు అని చెప్పని దివంగతుడు చనిపోయిన స్వర్గస్థుడైన మనోహర్ రావు గారు పట్వారి, ఆయన మొత్తం దాని రెవెన్యూ రికార్డ్స్ అన్ని ముందు పెట్టిండు. అదేవిధంగా దేవాలయానికి చెందిన భూమి దేవాలయానికి ఏ విధంగా సంక్రమించింది, ఏ విధంగా ఆక్రమించుకోవాలని ప్రయత్నం చేస్తుండ్రు, అవన్నీ మన మనోహర్ రావు గారు ఏదైతుందో మనకు దాఖలాలు చూపెట్టిండు. ఆ ఆధారాలు చూసి కలెక్టర్ గారికి ఎస్పీ గారికి నివేదించి అననకే హోదా లేదు తల్లి, కానీ ఏదైతే ప్రభుత్వ భూములు పరిరక్షింప చేయటం ఒక ప్రజా ప్రతి బాధ్యత, ఒక పౌర బాధ్యత అంటున్నాను, ఒక పౌర బాధ్యత అని చెప్పంటున్నాను. ఒక పౌర బాధ్యతగా ఏదైతుందో ఆ శ్రీరామచంద్ర ప్రభు యొక్క దేవాలయాన్ని మరి కాపాడటానికి ప్రయత్నం చేయడం నా బాధ్యత కాదా తల్లి? నాకెన్ని ఆటుపోట్లు ఎదురైనా నేను ఎదుర్కొంటా, తట్టుకుంటా, నిలబడతా, నా కార్యకర్తల హక్కుల పోరాటం చేస్తా అని చెప్పంటున్నాను. దయచేసి అమ్మాయిని ఏదైతుందో ఒడ్డెక్కిందవ్వా, ఏసీ గుర్తు అమ్మ ఇక్కడనే క్యాంప్ పెడుతుంది. ఎవరైనా కానీ ఫోన్ కొట్టుడు ఇవన్నీ పలకైందమ్మా. మిస్డ్ కాల్ కొట్టాలి, అది కూడా మిస్డ్ కాల్ కొడితే కాల్ బ్యాక్ చేసి ఏం సంగతి అక్క. ఆమె ఇంతవరకు ఆధ్యాత్మిక చింతనతో ఏదైతుందో అందరితో కలిసి ఉంది ఆడబిడ్డలతో. ఒక ఆడబిడ్డ కార్పొరేట్ కావడంతో మనకెంత సౌలభ్యం ఉంటుందో ఆలోచించండి అబ్బా. నా పెద్ద పెద్దలు ఫోన్ చేస్తే అత్తాళ్ళ మీద చూసి పోయిన సార్ ఐదేళ్ళు పోయిన ఐదేళ్ళు చూసింది కదమ్మా. ఎప్పుడు నచ్చిందా ఫోన్ కొడితే? ఇలా అమ్మాయి ఏదైతుందో ఫోన్ కొడితే వస్తుంది, ఫోన్ కొడితే వస్తుంది, మిస్ కాల్ కొడితే వస్తుంది అని చెప్పంటాను నేను. మీకు ఏ ఆపద వచ్చినా వాళ్ళు హిందూ ముస్లిం ఎవరైనా కానీ, తుర్కోలు కానీ తెలుగులు కానీ కొత్తోళ్ళు కానీ పాతోళ్ళు కానీ మీకు అండగా నిలబడుతుంది నా బిడ్డ రూపా అని చెప్పంట, మా బిడ్డ రూపా అని చెప్పండి. దయచేసి అందరు గుర్తు అనేది కొద్దిగా కన్ఫ్యూజ్ కావద్దు. అందుకే ఇక ఇది వేసుకొని వచ్చిన ఏం చేయాలమ్మా? ఇప్పుడు ఆయన సంవత్సరం ఆ సక్కా చేసుకోక ఆయన మోగంతో పంచాయతీ అయితే నా ఇంట్లో శిక్ష పెడతా ఏమన్నట్టవ్వా? నీకు నీ మోగని పంచాయతీ పెట్టుకొని పంచాయతీ పెట్టుకొని మీరు కలిసిపోరు, ఎట్లా కలుస్తారు కలువు. నా సంసారం ఎట్లా చెడిపోయింది, నీ పక్కింట్లో సంసారం చెడగొడతా అంటే ఏంద్రాబా? ఆయన సంసారం ఎట్లా చెడిపోయింది?
ఇక నా సంసారం చెడిపోయింది కాబట్టి ఈ పక్కింటోడు ఎందుకు సుఖంగా ఉండాలి, నేను వాని సంసారం కూడా చెడగొడతా అని చెప్పంటే ఎట్లనబ్బా? దయచేసి ఆలోచించండి అని చెప్పంటారు. మా రాజేంద్ర అన్న రిటైర్డ్ అయినా కానీ ఏదైతుందో మనకు అండగా నిలబడటానికి వచ్చిందని చెప్పండి అందరు. దయచేసి అంటే ఇవాళ ఎందుకంటే చివరి దినం, ఆ శ్రీరామచంద్ర ప్రభు ఆశీర్వచనం తీసుకోవాలి. నాకు ఒకటే రాజకీయ ఆలోచన, నాకు రాజకీయ శ్రీరామచంద్ర ప్రభు నాకు ఆదర్శం అమ్మ. నాకు శ్రీరామచంద్ర ప్రభు ఆదర్శ ప్రజా జీవితంలో వారు చూపేట ఒక ధర్మ మార్గంలో నడవాలవ్వా, వారు చూపేట ధర్మ మార్గంలో నడవాలనే ఒక భావనతో ఏదైతుందో మరి నేను ముందుకు పోతున్నా. దయచేసి అందరు కూడా ఇవాళ రూప కోటేస్తే జీవనాన్ని కొట్టేసినట్టు, రూప కొట్టేస్తే జీవనాన్ని కొట్టేసినట్టు అవ్వ. నా గౌరవం నిలబెట్టాడు తల్లి అంటూ నా గౌరవం నిలబెట్టినట్టు. దానికి ప్రతిగా మీ సేవకురాలిగా రూప, ఆమె హోదా కాదు, ఆ హోదా అనేది మీకు సేవకురాలిగా పనిచేయడానికి ఖిద్మత్ करने के वास्ते हमारे मुसलमान खवातीन भाइयों को मैं गुजारिश करता हूं, ये सिर्फ आपको खिदमत करने के वास्ते आपके सामने आई हुई है।